Hi friends.
Hi friends.
అందరికి నమస్తే.
అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వీడియో పెట్టి ఫోర్ టు ఫైవ్ డేస్ అయింది.
అవును.
ఊళ్ళో లేనందువల్ల వీడియో చేయలేదు. ఇది ఆల్రెడీ నేను ఊరెళ్ళేటప్పుడు కూడా చెప్పాను.
ఓకే.
కానీ మీరు ఎంత వెయిట్ చేస్తున్నారో అంత మంచి మంచి కలెక్షన్స్ అనేది స్టాక్ పర్చేస్ చేశాను అనమాట.
Okay.
Best premium designer saris అయితే ప్రతి వీడియోలో ఉంటాయి. ఇంకా మంచి కలెక్షన్ అయితే పర్చేస్ చేశాను అనమాట. ఇక ఈరోజు మన కలెక్షన్ అయితే హ్యాండ్లూమ్ శారీస్.
ఓకే.
చాలామంది పెద్దవాళ్ళు అడుగుతున్నారు, తర్వాత ట్రెడిషనల్గా లైక్ చేసే వాళ్ళు చాలామంది అడుగుతున్నారు, అన్న హ్యాండ్లూమ్ శారీస్ పట్టలేదు చాలా రోజులు అవుతుందన్న అని. అలాంటి వాళ్ళ కోసం పెద్దవాళ్ళైనా చక్కగా ఆఫీస్ మెయింటైన్ చేసుకోవాలన్నా కూడా ఈ శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి శారీస్ అయితే. ఇక మన షాప్ సాయి సిల్క్స్, ఇది గుంటూరులో ఉంటుంది. మనకి ఎక్కడా కూడా బ్రాంచెస్ లేవు, గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మనది two one seven two one eight ఈ రెండు షాప్స్ అయితే మనం అనమాట.
ఓకే.
చక్కగా షాపుని విజిట్ చేయాలనుకుంటే షాపుని విజిట్ చేయొచ్చు, లేకపోతే రాలేని వాళ్ళు చక్కగా ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకున్న మీరు షాప్కి వచ్చి పర్చేజ్ చేసుకున్న మనది హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ షాప్. మన సాయి సిల్క్స్ అనేది మార్కెట్కి మన షాప్కి అయితే అస్సలు సంబంధం ఉండదు. మన కలెక్షన్ వేరు, డిఫరెంట్.
అవును.
మార్కెట్ ప్రైస్ కన్నా కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అనేది మన దగ్గర చాలా తక్కువ ఉంటుంది ప్రైస్ అనేది. చక్కగా వీడియో అయితే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చక్కగా వాచ్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళైతే మన ఛానల్ అయితే నిజంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఎందుకంటే మన షాప్ వీడియోసే డైరెక్ట్గా వస్తాయి మీకు. ప్రతి వీడియోస్ కూడా మన ఛానల్లో అనేది మీరు మన ఛానల్ క్లిక్ చేస్తే మన వెరైటీస్ ఏందనేది కూడా మీకు తెలుసుకోవచ్చు.
ఓకే.
కొత్తగా చూసేవాళ్ళు అయితే తెలుసుకొని చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఫంక్షన్ ఎప్పుడు ఉంటుందో తెలియదు, అలాగా అలాంటి ఫంక్షన్స్ అయినా చిన్న చిన్న అకేషన్స్ అయినా ఎప్పుడు వస్తాయో తెలియదు. కాబట్టి మన కలెక్షన్ అనేది మీకు ఒక ఐడియా ఉంటే చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు మన షాప్ నుంచి అయితే.
ఓకే.
ఇక లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
Okay. First collection.
ఈరోజు మన కలెక్షన్ అంతా కూడా మంగళగిరి కోడా శారీస్ మాదిరి.
ఓకే.
ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, మంగళగిరి కాటన్ శారీస్ ఇవన్నీ కూడా మళ్ళీ ఎన్ని టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంది.
సూపర్.
డిజైన్స్ అన్ని స్టార్టింగ్ నుంచే చెప్తున్నాను, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చక్కగా వాచ్ చేయండి. మీకు ఏదైనా గిఫ్టింగ్ పర్పస్ ఉన్నా చక్కగా ఇవి పర్చేస్ చేసుకొని చక్కగా ఇవ్వటానికి కూడా బాగుంటాయి. శారీ విత్ బ్లౌజ్ ఇవన్నీ కూడా ఓకేనా.
Okay.
ఇందులో డిజైన్స్ చూపిస్తాను. ఇది ఫస్ట్ డిజైన్ అనమాట. ఇవన్నీ కూడా బాడీ అంతా చెక్స్ వస్తుంది మాదిరి. మీరు ఇంకా ఇందులో వచ్చేసరికి మనకు ఒక బ్లౌజ్ వస్తుంది. విడిగా మీకు కావాలంటే విడిగా ఇంకో బ్లౌజ్ ఏదైనా మీరు సెట్ చేసుకోవచ్చు.
ఓకే.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
Mustard yellow and honey shade అనమాట బార్డర్.
తర్వాత ఇందులో పింక్ కాంబినేషన్,
Pink and purple.
ఇది వచ్చేసి Pure eighty by eighty cotton మాదిరి.
Okay.
Eighty by eighty cotton వస్తుంది. ఇది మనకి పైకి కనిపించేది పళ్ళు డిజైన్ ఇది.
ఓకే.
ఇది పళ్ళు డిజైన్ ఇది. పళ్ళు డిజైన్ ఇది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుంది ఇలాగా.
ఓకే. కల్నాత షేడ్లోనే వస్తుంది బ్లౌజ్
సేమ్ పళ్ళు బ్లౌజ్ అనేది సేమ్ వస్తాయి మనకి.
కలర్. Okay.
ఓకేనా? కట్ చెంగు వైపు ఉంటుంది. మీరు కావాలంటే కట్ చేసుకోవచ్చు, లేదంటే ఉంచుకోవచ్చు. అది మన మీ మీ చాయిస్ అనమాట.
Okay.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి, కలర్ చార్ట్ కూడా.
ఓకే.
ఇందులో గ్రీన్. ఓకే, డిజైన్ కూడా మారింది అది. ఓకే సరే, అయితే ఇలా వరుసగా ఇస్తాను. ఓకే, ఈ డిజైన్ మాది.
Next colour.
Next colour sea green మాది, లైట్ సీ గ్రీన్ అనమాట. తర్వాత లెవెండర్. ఈ డిజైన్లో మనకి ఫోర్ కలర్ చార్ట్ ఉంది. ఫోర్ కలర్స్ బాగుంటాయి.
ఓకే.
మీకు ఏది నచ్చితే అది టిక్ మార్క్ చేసుకొని చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి.
ఓకే.
మీకు స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆన్లైన్ నెంబర్ అనేది అది షాప్లో ఉంటుంది అనమాట. మ్యాక్సిమం ఆన్లైన్ నెంబర్కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇక దీని ప్రైస్ వచ్చేసి కేవలం ఆరు వందల ముప్పై రూపాయలు.
ఓకే.
ఎన్ని టూ తీసుకుంటే మళ్ళీ ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. అదర్ స్టేట్స్ వాళ్ళు కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
Next design.
Next design మాదిరి ఇలా వస్తుంది మనకి.
మంచి lemon yellow shade.
ఇవన్నీ fancy colours, light colours వస్తాయి ఇవి. ఇది కూడా చాలా బాగుంటుంది. కలర్స్ అన్ని చూపించి ఒకటి ఓపెన్ పిక్ ఇస్తాను.
ఓకే.
ఇందులో కూడా మనకి ఫోర్ కలర్ చార్ట్ ఉంది. ఫోర్ కలర్స్ కూడా బాగుంటాయి. ఇది వచ్చేసి కల్నాథ్ కలర్, బార్డర్ వచ్చేసి డార్క్ వస్తుంది,
ఓకే. గ్రీన్ మధ్యలో వచ్చేసరికి ఆలివ్ గ్రీన్, బార్డర్ వచ్చేసరికి డార్క్.
గ్రీన్.
చాలా బాగుంది. నిలువు నిలువు అటు సెర్లీ డోరియా లాగా ఉంది కదా.
కల్నాథ్ కలర్ ఇది.
టోటల్ ఇది five colour chart.
Five colour chart, five colours కూడా బాగుంటాయి. ఏది బాగుంటే తీసుకోవచ్చు.
Okay.
చక్కగా మనకి డైలీ వాడుకోవడానికి కూడా చాలా బాగుంటాయి ఇవి.
ఓకే.
కొంచెం
Total five colour chart.
Five colour chart. ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ మాదిరి.
సూపర్.
ఇది పళ్ళు.
ఓకే.
పళ్ళు బ్లౌజ్ అనేది సేమ్ వస్తుంది మనకి.
సేమ్. ఓకే.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్, పళ్ళు బ్లౌజ్ అనేది సేమ్ వస్తాయి అనమాట.
ఓకే.
శారీ డార్క్ ఉంటుంది, పళ్ళు బ్లౌజ్. మనకి రెడీ అయితే చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. చక్కగా డైలీ వాష్ చేసుకోవచ్చు, చాలా కంఫర్ట్ ఉంటుంది. Pure eighty by eighty cotton ఇది, Hundred percent cotton నేసినవి ఇవి, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్.
Okay.
దీని ప్రైస్ కూడా అంతే మాది, కేవలం ఆరు వందల ముప్పై రూపాయలు.
సూపర్ అంటే సూపర్.
మళ్ళీ ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. మీకు సెట్ సెట్ కావాలన్నా, ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ సెట్ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్స్ వాష్ చేద్దాం.
ఓకే. నెక్స్ట్ మరో అద్భుతమైన డిజైన్.
చాలా బాగుంది ఇది కూడా, లైన్స్ మాదివి.
ఓకే.
ఇందులో కూడా కలర్స్ సూపర్ వచ్చినాయి ఇవి.
ఇవేంటంటే ఏజ్తో సంబంధం లేదండి, మనం ఎవరైనా కానీ యూస్ చేసుకోవచ్చు. మంచి ప్రింటెడ్ బ్లౌజ్ కావాలనుకుంటే, దీనిలో వద్దు అనుకుంటే మంచి ప్రింటెడ్ బ్లౌజెస్ యూస్ చేసి సూపర్గా మనం వేర్ చేయొచ్చు అనమాట. ఇవన్నీ ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా ఇవి వేర్ చేస్తున్నారు.
ఈ డిజైన్లో ఫోర్ కలర్స్ మాది.
మంచి కలర్ కాంబినేషన్స్తో రెడీగా ఉన్నాయి.
ఇవన్నీ కూడా pure Mangalagiri cotton eighty by eighty అనమాట.
ఓకే.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి. ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను.
ప్రతి పీస్కి ఒక శారీ అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాం. ఫుల్ శారీ అంతా లుక్.
ఇది వచ్చేసి శారీ, ఇది మొత్తం ఆల్ ఓవర్. ఇది పళ్ళు మాది, పళ్ళు బ్లౌజ్
పళ్ళు మీకు ఇందులో ఏంటంటే పళ్ళు ఎలా వస్తుందో బ్లౌజ్ యాజ్ it is.
సేమ్ బ్లౌజ్ కూడా సేమ్ అదే టేస్ట్ వస్తుంది. అంటే ఇవి అసలు రియల్గా రెడీ అయితే ఫుల్ ట్రెడిషనల్, చాలా బాగుంటుంది.
అవును.
దీని ప్రైస్ కూడా అంతే, కేవలం ఆరు వందల ముప్పై రూపాయలు.
ఓకే.
మళ్ళీ ఎన్ని టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్. వేరే స్టేట్స్ వాళ్ళు కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి.
ఓకే. నెక్స్ట్ డిజైన్ మంచి violet and purple mix shade.
Full plain sari ఇది, ఫుల్ ప్లెయిన్ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇది.
అవును, మంచి నావీ బ్లూ షేడ్ ఇచ్చాడు.
ఇందులో మనకి కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది మాది.
సూపర్.
గ్రీను
కలనేత షేడ్ మీద వస్తుంది ఇది. పైన ఉన్న కలర్కి నావీ బ్లూ అనేది కలనేత ఇచ్చాడు.
తర్వాత
సో ప్రతిదీ బార్డర్ అనేది మీరు గమనించుకోండి. నావీ బ్లూ కాంబినేషన్తో పైన ఉన్న కలర్ కలనేత.
అవును,
నైస్ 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 కాంబినేషన్స్ మాత్రం అద్రిపోయినాయి.
ఇది కూడా ఫైవ్ కలర్స్ మాది.
బా చాలా బాగుంది.
ఫైవ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది ఒక్కటి ఓపెన్ చేస్తాను.
ఇది ఎలా వస్తుంది మనకి పళ్ళు బ్లౌజ్ అనేది ఒక లుక్ వేద్దాం.
పళ్ళు బ్లౌజ్ అనేది ఇలా కాంట్రాస్ట్,
చిక్ షేడ్ వస్తుంది.
ఇది పళ్ళు, ఇది blouse.
Nice Nice nice.
ఓకేనా? దీని ప్రైస్ కూడా అంతే, కేవలం ఆరు వందల ముప్పై రూపాయలు.
ఓకే.
మళ్ళీ ఎన్ని టూ తీసుకుంటే చక్కగా మీరు ఇంటి వద్దకే శారీస్ ఫ్రీ షిప్పింగ్తో వస్తాయి మన సాయి సిల్క్స్ నుంచి అయితే. నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
ఓకే.
నెక్స్ట్ డిజైన్ సూపర్ సూపర్ ఉన్నాయి అసలు.
సూపర్ ఉంది ఇది కూడా. శారీ మొత్తం కూడా చెక్, మళ్ళీ బాడీ కాంట్రాస్ట్ చెక్ మాది.
ఓకే,
చాలా బాగుంది డిజైన్ కూడా ఇది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో కూడా. ప్రతి డిజైన్లో కూడా కలర్స్ అనేవి ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండవు.
చిన్న చిన్న బార్డర్స్ అండి, అసలు చాలా బాగున్నాయి.
తర్వాత హనీ కలర్కి brown chocolate,
Maroon maroon dark maroon బొట్టు కలరు
చాలా బాగుంది ఇది.
అసలు.
తర్వాత dark blue with light blue. Actually ఇవన్నీ మనకి బయట తీసుకుంటే కనుక ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ దాకా ఉంటాయి.
ఓకే,
ఇది టోటల్ కలర్ చార్ట్ ఇది.
బా మొత్తం ఫైవ్ కలర్ చార్టు అద్దరిపోయింది అంతే.
సిక్స్ కలర్స్ six colours ఇవి.
Sorry, six colour chart.
ఇందులో ఒకసారి ఓపెన్ చేస్తాను, ఇది కూడా బాగుంది మాది. ఇది వచ్చేసి కాంట్రాస్ట్
పింక్ purple.
సేమ్ ఇదే పళ్ళు, ఇదే బ్లౌజ్, ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా బాగుంది ఇది.
Okay, ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ వస్తుంది. ఓకే
ఇంకా దీని ప్రైస్ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలు, సిక్స్ థర్టీ రూపీస్.
ఓకే
ఓకేనా? ఎనీ టూ తీసుకుంటే మళ్ళీ మీకు ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది.
ఓకే
నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
డిజైన్.
నెక్స్ట్ డిజైన్ మాది శారీ మొత్తం లైన్స్ వస్తుంది, బార్డర్ చెక్స్ అనమాట.
ఓకే
ఇది కూడా pure eighty by eighty cotton వస్తుంది. ఇందులో కలర్స్ కూడా అన్నీ ఇలాగా డిఫరెంట్గా ఫాన్సీ కలర్స్ వస్తాయి.
ఓకే, కల్నాత షేడ్లో వస్తుంది.
మళ్ళీ ఇవన్నీ కూడా మొత్తం విత్ బ్లౌజ్.
ఓకే,
ఇందులో కలర్స్ కూడా మళ్ళీ ఇప్పుడు దాకా మీరు చూసిన అన్ని కూడా డిజైన్స్లో కూడా ఏ డిజైన్లో ఉన్న కలర్స్ వేరే డిజైన్లో ఉండవు.
అవును.
మ్యాక్సిమం కలర్స్ డిజైన్స్ అన్నీ చేంజ్ అయిపోతాయి.
ఓకే,
ఇవన్నీ కూడా ఫుల్ క్లాసీగా ట్రెడిషనల్ టేస్ట్ ఇవన్నీ కూడా.
అలా ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఎక్కువ కలర్ చాయిస్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. మనకి ఆ వేరే డిజైన్లో ఇంకొక కలర్, ఈ డిజైన్లో ఒక కలర్, అలా తీసుకునే దానికి మీకు చాయిస్ ఎక్కువ ఉంటుంది.
ఈ డిజైన్లో మనకి total six colours.
Nice.
Sari open చేద్దాం. ఇది
ఓకే
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ ఇది. ఇది పళ్ళు మాది, పళ్ళు కూడా రన్నింగ్ పళ్ళు వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. ఇది plain వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది చెక్స్.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. Okay ఓకే
ఓకేనా? ఈ డిజైన్లో మనకి టోటల్ సిక్స్ కలర్ చార్ట్ ఇది.
ఓకే
దీని ప్రైస్ కూడా అంతే, కేవలం ఆరు వందల ముప్పై రూపాయలు. మళ్ళీ ఎనీ టూ తీసుకుంటే ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ designs watch చేద్దాం.
okay next design.
Next design ఇది బాడీ అంతా స్మాల్ చెక్, బార్డర్ లైన్స్ వస్తుంది.
ఓకే
ఇది కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ఇది కూడా. ఇందులో కూడా మన కలర్ చార్ట్ చాలా బాగుంటుంది.
ఓకే
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, చూపిస్తాను బ్లౌజ్ కూడా. ఇందులో కలర్స్ మాది బ్రైట్ కలర్స్ ఇవన్నీ కూడా కొంచెం.
ఓకే, మంచి బ్రిక్ షేడ్.
కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి.
సూపర్. ఇది వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ లాగా వస్తుంది. కాంబినేషన్స్ రేర్ కాంబినేషన్స్.
అవును,
మెరూన్కి honey shade,
total colours ఇవి six colours.
green and sky blue. Okay.
Sari ఒకటి ఓపెన్ చేస్తాను. ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది. ఇది పల్లు డిజైన్, ఇది పల్లు కలర్, ఇది బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు బ్లౌజ్ సేమ్ టేస్ట్ వస్తుంది Colour.
Okay. Colour. Okay okay ఓకే
ఇది బ్లౌజ్. ఓకేనా? ఇక ఇందులో అయితే కలర్స్ కూడా చాలా బాగున్నాయి. దీని ప్రైస్ కూడా అంతే, కేవలం ఆరు వందల ముప్పై రూపాయలు.
ఓకే
ఇవన్నీ కూడా సేమ్ ఇంచుమించు ఇదే ప్రైస్, లోయెస్ట్ ప్రైస్ పెట్టాం మనం, చాలా తక్కువ మార్జిన్ పెట్టాం అనమాట. మార్కెట్ ప్రైస్ కన్నా కూడా మన దగ్గర చెప్పానుగా forty to fifty percent variation ఉంటుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ మార్కెట్ సర్వే చేసుకుని మనం ప్రైసెస్ పెడతాం అనమాట.
okay okay
ఇక మళ్ళీ అందులో ఫ్రీ షిప్పింగ్, చక్కగా మీ ఇంటికే చక్కగా శారీస్ వచ్చేస్తాయి అనమాట.
saris వస్తాయి.
దీని ప్రైస్ ఆరు వందల ముప్పై రూపాయలు. నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
ఓకే
మాది
ఓకే నెక్స్ట్ కలర్ అసలు సూపర్ ఉంది.
ఇది వచ్చేసి శారీ మొత్తం చెక్స్ వస్తుంది, బార్డర్లో లైన్స్,
వైన్ అండ్ పింక్ కలనేత మీద వస్తుంది అనమాట ఇది. Sky blue, dark pink, green,
brown,
మంచి బ్రౌన్ షేడ్.
ఇది కూడా చాలా బాగుంది బ్రౌన్.
ఓకే
ఒకటి ఓపెన్ చేద్దాం. ఇది వచ్చేసి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది మనకి.
ఓకే
ఇది పళ్ళు,
పళ్ళు కూడా సూపర్ ఉంది.
పళ్ళు బ్లౌజ్ చాలా బాగుంటుంది.
సూపర్ సూపర్.
ఇది బ్లౌజ్.
ఓకే
ఓకేనా? దీని ప్రైస్ కూడా అంతే, కేవలం ఆరు వందల ముప్పై రూపాయలు.
ఓకే
మీకు ఎన్ని కావాలన్నా ఎన్ని టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. టూ ఫోర్ సిక్స్ ఎయిట్ అలా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే
ఓకేనా? నెక్స్ట్ డిజైన్ వాచ్ చేద్దాం.
next design.
Next design మాది. ఇది వచ్చేసి చెక్ కూడా కొంచెం డిజిటల్ చెక్ లాగా వస్తుంది. ఇది బార్డర్ వచ్చేసి Pochampally brushing with lines border.
ఓకే
ఇది
ఓకే
లైన్స్ బార్డర్ వచ్చేసి లైన్స్ బార్డర్ మీద పోచంపల్లి బ్రషింగ్ అది.
ఓకే
అంటే అది మనకి నేతలోనే వస్తుంది. కలర్స్ అన్నీ కూడా, డైస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నీ కలర్స్ ఇవి.
ఇదంతా నేత. ఈ నేత రావడానికి కూడా చాలా కష్టం ఉంటుంది కదా.
అవును,
నైస్.
ఇందులో మనకి ఫైవ్ కలర్ చార్ట్ ఉంది. ఫైవ్ కలర్స్ కూడా బాగుంటాయి.
Okay.
Total five colour chart ఇది.
ఓకే.
ఫైవ్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి మీకు. అప్ అండ్ డౌన్ కూడా బార్డర్స్ బాగా వస్తాయి ఇవి.
పైన వచ్చేసరికి షార్ట్ వస్తుంది, కింద వచ్చేసరికి డా పెద్దది వస్తుంది, బిగ్.
ఇది వచ్చేసి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది.
Sari. ఓకే.
పళ్ళు బ్లౌజ్ అనేది డార్క్ వస్తుంది.
ఓకే.
సేమ్ ఇది బ్లౌజ్ ఇది.
ఓకే.
ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి కేవలం ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు.
ఓకే.
మళ్ళీ ఎన్ని టూ తీసుకుంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా వీడియో అనేది స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఎన్ని టూ తీసుకుంటే ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్. రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది అలా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ వద్దాం.
Next design.
Ikat ikat printings ఇవన్నీ కూడా ఇక్కత్ డిజైన్స్ మాదిరి హ్యాండ్లూమ్లో.
ఓకే.
కలర్స్ అయితే మామూలుగా లేవు. ఇందులో అయితే కలర్స్ చాలా బాగున్నాయి ఇందులో. ఇందులో కలర్స్ అన్నీ నేను ఒక సిక్స్ సిక్స్ కలర్స్ అయితే వరుసగా పెట్టి చూపిస్తాను.
ఓకే.
ఓకేనా?
చాలా బాగుంది.
ఇలా బ్రషింగ్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి ప్యాటర్న్స్ అన్నీ కూడా.
బా, అదిరిపోయింది. మనకు బార్డర్ ఏ కలర్ వస్తుందో ఆ కలరే బ్లౌజ్ వస్తుంది ఇవి.
చూద్దాం, ఒకటి ఓపెన్ చేద్దాం శారీస్.
Sky blue, nice. Five five ఇద్దామా?
ఒక ఫైవ్ ఫైవ్ శారీస్ పెడదాము. ఈ ఫైవ్ కలర్స్ అయితే చక్కగా నచ్చింది నచ్చినట్టుగా మీకు నచ్చిన కలర్ టిక్ మార్క్ చేసుకుని హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఇందులో ఒకటి ఓపెన్ పిక్ ఇద్దాం.
ఇక దీని ప్రైస్ వచ్చేసి ఏడు వందల ముప్పై రూపాయలు మాదిరి. ఎన్ని టూ తీసుకుంటే మళ్ళీ ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఒకసారి అయితే ఓపెన్ చేస్తాను ఎలా వస్తుంది అనేది. ఇది వచ్చేసి శారీ మొత్తం ఆల్ ఓవర్ మాది. ఇది పళ్ళు బ్లౌజ్ అనేది సేమ్ కాంబినేషన్ వస్తాయి. ఇది ఇది పళ్ళు అన్నమాట, ఇది బ్లౌజ్.
ఓకే. ఓకే.
ఇలా ఆపోజిట్ కాంట్రాస్ట్గా ఉంటాయి ఇవన్నీ కూడా.
ఓకే.
ఇక దీని ప్రైస్ చెప్పానుగా ఏడు వందల ముప్పై రూపాయలు.
ఓకే.
ఏడు వందల ముప్పై రూపాయలు ఏపీ తెలంగాణ ఎన్ని టూ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఉందన్నమాట. నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం. ఇందులో ఉన్న కలర్స్ చూపిస్తాను.
ఓకే. నెక్స్ట్ కలర్ అదిరిపోయింది,
Violet and yellow pink combination చాలా బాగుంది ఇది.
super. యాజ్ it is ఇప్పుడు వీడియోలో ఎలా కనిపిస్తుందో అలాగే నీట్గా ఉన్నా.
ఇది
నైస్.
ఇది కూడా బాగుంది మాది. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, అన్నీ కూడా పేస్టల్ కలర్స్.
ఓకే.
Pink pink and brown.
తర్వాత బాటిల్ గ్రీన్.
అదిరిపోయింది.
తర్వాత ఇంకొక త్రీ కలర్స్ ఉన్నాయి, ఇచ్చేస్తాను మొత్తం. తర్వాత ఇది ఒక కలర్ కాంబినేషన్ మాది.
ఓకే ఓకే
ఈ కలర్ కూడా చాలా బాగుంది. తర్వాత ఫ్యాన్సీ కలర్ ఇది.
సూపర్.
తర్వాత ఫైనల్గా బ్లాక్.
క్యాకా.
ఓకేనా? ఇవన్నీ కూడా టోటల్ కలర్ చార్ట్ ఇవన్నీ.
టోటల్ ఇవి వచ్చేసరికి మనం ఎయిట్ కలర్ చార్ట్ అనేది ఇచ్చామన్నమాట.
మొత్తం ఇందులో ఒక ఇదొక ఎనిమిది, ఇందాక ఇచ్చిన ఐదు, మొత్తం థర్టీన్ కలర్ చార్ట్ ఇది.
ఓకే
పదమూడు కలర్స్ అయితే ఉన్నాయి ఇందులో. దీని ప్రైస్ కూడా అంతే, కేవలం ఏడు వందల ముప్పై రూపాయలు.
ఓకే
ఎనీ టూ తీసుకుంటే ఏపీ తెలంగాణ వరకు చక్కగా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది.
ఓకే
ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మన వీడియోస్ అనేది షేర్ చేయండి.
ఓకే
ఎందుకంటే కలెక్షన్ అనేది ఎప్పటికప్పుడు అప్డేటింగ్లో ఉంటుంది మన సాయి సిల్క్స్ అయితే. అలాగే
అలాగే
బెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, త్వరగా కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి. Thank you.